ఇటీవల జరిగినటువంటి అనేక సంఘటనలు మీ అందరికీ తెలిసినటువంటి విషయం. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోమిరెడ్డి ఎంత అవినీతికి పాల్పడుతున్నాడో, అవినీతిలో ఏ స్థాయికి దిగజారిపోయాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దానికి పరాకాష్ఠగా సోమిరెడ్డి కలెక్షన్లో కొత్త కోణంగా ఇటీవలే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వెంకటాచలం బీజేపీ మండల ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పిలుపోగు పెంచలే అనేటువంటి వ్యక్తి నెల్లూరు ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేసి పాత్రికేయుల సమావేశం, దానిలో స్పష్టంగా ఒక మాట చెప్పాడు. నేను వెళ్ళి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగితే ఆ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్కి చంద్రమోహన్ రెడ్డి మూడు లక్షల రూపాయలు నన్ను డిమాండ్ చేశాడు నగదు. అయ్యా నేనంత ఇచ్చుకోలేనటువంటి వాడినేనంటే దాని మీద సోమిరెడ్డి నేను వంద కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచా కాబట్టి ఇచ్చి తీరాల్సిందేనని మాట్లాడాడు. నా మనసుకు బాధ కలిగింది, అందుకని నాకు ఇల్లు వాకిలి సరిగ్గా లేదు, నేను ఇవ్వాలి అని అంటే నా కుటుంబ సభ్యుల అవయవాలను అమ్ముకోవాలి, రక్తమాంసాలను అమ్ముకొని ఇవ్వాల్సిందే తప్ప గత్యంతరం లేదు అని చెప్పి చెప్పినా సరే కనికరించలేదు అని చెప్పి చెప్పి విలేకరుల సాక్షిగా ఒక సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. అయితే ఆ వ్యక్తితో కానీ లేదా అతను చెప్పినటువంటి విషయాలతో కానీ మాకు ఎటువంటి సంబంధాలు లేవు. ఈరోజు దానికి సంబంధించి పాపం ఒకరోజు అతని మీద క్రమశిక్షణ చర్యలు అన్నారు, మరొక రోజు ఏదో నగదు లావాదేవీలు అన్నారు. ప్రభుత్వం అధికారం మీ చేతుల్లో ఉంది, ఈరోజు మా ఫోన్ల మీద నిఘా పెట్టున్నారు కాబట్టి మా ఫోన్ల నుంచి కానీ లేదా ఇతరత్రా కానీ లేదా అతని ఫోన్ దగ్గర గూగుల్ ట్రాప్ వేసినా సరే మా దగ్గరకు వచ్చి మాట్లాడినట్టుగా కానీ మాతో టచ్లో ఉన్నట్టుగా కానీ, ఇది ఒక దళితుడు తన ఆవేదనని వెలిబుచ్చితే ఆ దళితుడు ఆవేదన వెనక ఏముందనేటువంటిది అర్థం చేసుకోకుండా పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలే నగదు చేతులు మారాయి అని చెప్పి చెప్పి ఒక దళితుడి మీద పాపం నిందలు వేయడం ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం. సరే, దీనికి పరాకాష్ట పాపం చంద్రమోహన్ రెడ్డి ఆ దళితుడిని అనేక రకాలైనటువంటి పెంచలేని బ్రతిమాలినట్టుగా బామాలినట్టుగా మా దగ్గర ఏదో మాకు తెలిసింది. కానీ అతను లొంగలేదు, నీతిగా నిజాయితీగా నిలబడ్డాడు. జరిగినటువంటిది నేను చెప్పాను అని మాట్లాడాడు. కొంతమంది బీజేపీ వాళ్ళ చేత మాట్లాడిచ్చాడు, చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుకున్నాడు. వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి తాను నిజాయితీ పరుణ్ణే నిరూపించుకోవాలి, లేదు తాను అవినీతికి పాల్పడలేదు అనేటువంటిది నిరూపించుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టి నిన్న రాత్రి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో నంబు నిందితుడు ఒకటి కింద మూడు లక్షల రూపాయలు అడిగాడు కాబట్టి, నేను అడిగినట్టుగా మాట్లాడాడు కాబట్టి మూడు లక్షల రూపాయలు అతనిని నిందితుడు వన్ కింద, అక్యూజ్డ్ వన్ కింద పెంచలయ్య పేరిట దానిని వాట్సాప్లో ఫార్వర్డ్ చేశాను కాబట్టి అక్యూజ్డ్ టూ కింద మా మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది బహుశా ఒక వాట్సాప్లో పంపిస్తే లేదా ఒక వ్యక్తిని గురించి మాట్లాడితే కేసులు నమోదు చేయడం ప్రారంభిస్తే ప్రతిరోజు వందలాది కేసులు నమోదు చేయాల్సి వస్తుంది పోలీసులు. కాబట్టి చంద్రమోహన్, నువ్వు అనుకుంటున్నావేమో పోలీసులకి, కేసులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాం. నువ్వేదన్నా అనుకుంటున్నావేమో నేను పెద్ద నియంతని, నేను గెలిచాను అని చెప్పి చెప్పి గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఈరోజు నీకు టికెట్కే గతి లేకపోతే, చివరికి ఏదో ఒక విధంగా ఎవరూ లేకపోతే నీకు టికెట్ ఇచ్చారు, గెలిచావు, ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం. కానీ నువ్వు చేసేటువంటి అడ్డగోలు పనులు నువ్వేదన్నా నియంత అనుకుంటున్నావా? నీ కెపాసిటీ ఎంత? ఉప్పుని గట్టిగా ఊస్తే ఎగిరిపోయేటువంటి వాడివి నువ్వు, గాలిపటంలాగా లేచిపోయేటువంటి వాడివి నువ్వు. నువ్వు ఏదో అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డబెట్టుకుని మా మీద కేసులు నమోదు చేయడానికి ప్రయత్నిస్తే మేము భయపడతామా? మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు నానా చండాలపు మాటలన్నీ మాట్లాడావు, అబద్ధపు కూతలన్నీ కూసావు. కానీ నువ్వు కూసినటువంటి కూతలకు ఎక్కడా కూడా నీకు ధీటుగా సమాధానం చెప్పాను తప్ప అధికారాన్ని ఉపయోగించి పోలీసు కేసులు పెట్టడానికి అంటే నువ్వు అవినీతికి పాల్పడ్డావు కాబట్టి, నేను అవినీతికి పాల్పడలేదు అని చెప్పుకునే దానికి నీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? పోలీసు కేసులు పెట్టి బెదిరిస్తున్నావు. పోలీసు కేసులకు బెదిరిస్తారా? భయపడతామా? ఒకవేళ పాపం ఆ దళితుడిగా ఉండేటువంటి వ్యక్తిని నువ్వేదైనా బెదిరించవచ్చు. నీ ఆలోచన ఏంది? నేను డబ్బులు తీసుకుంటా, నేను అవినీతికి పాల్పడతా, నేను అవినీతికి పాల్పడ్డా, డబ్బులు తీసుకున్నా, మీరు ఎవరన్నా సరే మాట్లాడినా వాట్సాప్లో పెట్టినా నేను మీ మీద కేసులు నమోదు చేయిస్తా అనేది నువ్వు చెప్పాలనుకున్నటువంటి సారాంశంగా నేను భావిస్తున్నా. కాబట్టి మహనీయుడు భర్తృహరి ఒక పద్యం చెప్పాడు, నీ గురించి ఆలోచన చేసిన ఇలాంటి వాళ్ళు ఉంటారని. తిమిరి విసుగున తైలంబు తీయవచ్చు అన్నాడు, చేరి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు. నువ్వు ఇసుకలో తైలం తీయగలిగినటువంటి సమర్థుడు నువ్వు. నీ అంత సమర్థుడు బహుశా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నెంబర్ వన్ ర్యాంక్ ఎవరిదంటే అవినీతికి సంబంధించి నువ్వే ఉంటావు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నీకు రెండు అలవాట్లు ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉంటే బ్లాక్మెయిల్ చేయడం, అధికారంలో ఉంటే బెదిరించి డబ్బులు వసూలు చేయడం. ఎక్కడున్నా నువ్వు డబ్బులు వసూలు చేయాల్సిందే. అందుకే ఆ భర్తృహరి పద్యం నీకు బ్రహ్మాండంగా వర్తిస్తుంది. చాలామంది ఏదన్నా అధికారంలో ఉంటే డబ్బులు వసూలు చేసేవాళ్ళని చూసాం, కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తావు, అధికారం లేనప్పుడు బ్లాక్మెయిల్ చేస్తావు. నేను నిన్ను అనేక సందర్భాల్లో మాట్లాడా నీ గురించి. ఏమని? నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నావు, ఇది గతంలో నీకు అలవాటు ఉంది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే లెటర్ హెడ్ మీద సంతకాలు పెట్టి అక్కడ ఇచ్చిపోతే నీ కొడుకు వాళ్ళ పేర్లు రాసి పంపిస్తున్నాడు షిఫ్ట్ ఆపరేటర్లకు సంబంధించి. షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అమ్ముకున్నావు, ఈరోజు వివోఏ పోస్టులు అమ్ముకున్నావు, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అమ్ముకున్నావు, డీలర్లు రేషన్ డీలర్ల పోస్టులు అమ్ముకున్నావు, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి వాళ్ళ పోస్టులు అమ్ముకున్నావు. ఇవన్నీ గతంలో నీకున్నటువంటి చరిత్ర, కొత్త ఏం కాదు. దానికి పరాకాష్ట ఈరోజు ఏంటంటే చివరకు నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావంటే అవుట్ సోర్సింగ్ పోస్టులు ఏదన్నా ఉన్నా సరే వాటిలకి, ఎవరన్నా అధికారుల దగ్గరికి వస్తే పోస్టింగ్లకి. అంటే నువ్వు చేసేటువంటి దందాలు ఏంటి అంటే, ఈరోజు నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఏపీ జెన్కో నుంచి రోజుకి పదహారు బల్కర్లు, బల్కర్కి నెలకి లక్ష పదహారు లక్షల రూపాయలు నువ్వు వసూలు చేస్తున్నావు. ఈ మధ్యనే ఆర్టీఐ యాక్ట్ కింద అడిగాం, వాళ్ళు ఎంత తెలివిగా ఇచ్చారంటే ఏదైతే ఉచితంగా ఉండేటువంటి బల్కర్లను పక్కన పెట్టి మిగతా బల్కర్ల వివరాలు ఇచ్చారు వాళ్ళు, పేమెంట్ బల్కర్ల వివరాలు. కాబట్టి మరలా కూడా పెడతాం, అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం, దానికి ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి నువ్వు బల్కర్లతో దరిద్రుడా జెన్కో నుంచి అమ్ముకుంటున్నావు, అది ఏం బ్రతుకు నీ బ్రతుకు అంటే నువ్వు కేసులు పెడతావు రేపు. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పాం, ఇది కొత్తగా చెప్పేది కాదు, పోస్టుల అమ్మకాల గురించి అనేక సందర్భాలు చెప్పాం. లేఅవుట్ల గురించి చెప్దాం. లేఅవుట్ల గురించి ఏం మాట్లాడాడు గోవర్ధన్ రెడ్డి? బినామీలు లేఅవుట్లు వేసినారు అని అన్నావు, అన్నావా లేదా? అన్నమాట వాస్తవమా కాదా? నా బినామీలు నీ నోటికుండానే చెప్పావా లేదా? వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వాటిని కూలగొట్టావు, కూలగొట్టిన మాట వాస్తవమా కాదా? వాళ్ళ మీద పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించావు, నాన్ బెయిలబుల్ కేసులు. నా బినామీలు అన్నావు, వాళ్ళ మీద కేసులు పెట్టించావు, వాళ్ళకు ఉన్నటువంటి లేఅవుట్లు కూలగొట్టావు. ఇవన్నీ చేసినటువంటి నువ్వు ఈరోజు ఎందుకు వాళ్ళకి దగ్గరుండి అనుమతులు ఇప్పించావు? నేనేమన్నాను, అయా లేఅవుట్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకునేటువంటి అలవాటు సర్వేపల్లి నియోజకవర్గంలో ఎప్పుడు లేదు. పొదలకూరు మండలంలో ఎంతోమంది శాసనసభ్యులు పనిచేశారు, ఎప్పుడు ఇటువంటి నీచమైనటువంటి పనులు పనిచేసినటువంటి పరిస్థితి లేదు. ఇంత నీచంగా డబ్బులు వసూలు చేయలేదు అని అంటే గోల్డకాయ దొంగలు భుజాలు తౌడుకున్నట్టుగా ఎవడో ఒకటి ప్రెస్ మీట్ పెట్టాడు, నేను సోమిరెడ్డికి డబ్బులు ఇవ్వలేదు అంటే దాని అర్థం ఏంటంటే వాడి దగ్గర నువ్వు డబ్బులు కొట్టేసావు అని అర్థం. కొట్టేసి నువ్వు ఆ డబ్బుల నుంచి బయటపడాలంటే మీరు పోయి ప్రెస్ మీట్ పెట్టమను, లేకపోతే నేను పలాని వాడు డబ్బులు ఇచ్చాడు అని నీతో మాట్లాడకపోతే నువ్వు వాడి చేత ఎందుకు ప్రెస్ మీట్ పెట్టించి మేము డబ్బులు లేదని చెప్పించావు? ఎవరినైతే బినామీలు అన్నావో, ఎవరినైతే నువ్వు అన్నావో వాళ్ళు ఏం చెప్పారు, సోమిరెడ్డి ఆధ్వర్యంలో మేము లేఅవుట్లు వేస్తున్నాం అన్నారు. అంటే నీ దగ్గర డబ్బులు ఇచ్చేస్తే మూడు కోట్ల రూపాయల డబ్బులు నువ్వు ముట్టలో వేసుకుంటే దానికి సంబంధించి నువ్వు వాళ్ళు చేసినటువంటి పనులన్నీ పవిత్రం అయిపోతాయా, పునీతులు అయిపోతారా? ఈరోజు ఏ వ్యక్తుల మీద అయితే నువ్వు దాడి చేసావో, బ్లాక్మెయిల్ చేసి ఆ లేఅవుట్ల వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నటువంటి బ్రతుకు నీదొక బ్రతుక, నువ్వు ఒక మనిషివా, నీదొక మనిషి జన్మ.
నువ్వు మళ్ళా ఈరోజు ఏమీ చేయలేక మా మీద కేసులు పెడతావా? పిచ్చివాడా, నీలాంటి ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళం అనుకున్నావా? కేసులకే భయపడే పని అయితే రాజకీయాల్లో ఉంటామనుకున్నావా? ఈ జిల్లా రాజకీయాల్లో రెండు సార్లు నీ మీద గెలిచి మట్టి కరిపించినటువంటి వాడిని ఒకసారి ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, అంత మాత్రాన నువ్వేదో ఎంత బలాఢ్యుడివో నీ బలం ఎంతో నాకు తెలీదా? నీ బలానికి బయటపడి భయపడి అమ్మా సోమిరెడ్డి నా మీద కేసులు పెట్టాడే, నేను ఏ విధంగా చేయాలని అనుకుంటాను అనుకున్నావా? నేను మరలా చెప్తున్నా, కాసుకో రాసుకో, వంద రోజుల తర్వాత నువ్వు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం, నువ్వు చేసినటువంటి అవినీతి పనులు అన్నిటికీ సంబంధించి ఒక రికార్డు, ఒక రిపోర్టు విడుదల చేస్తాను. ధైర్యంగా కాచుకుని దానికి నువ్వు సత్తా ఉంటే ఆ రోజు మరలా కేసు పెట్టడానికి సిద్ధపడు. రోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉంది? అక్కడ బూడిద దోసుకుంటున్నావు, ఇష్ట ప్రకారం గ్రావెల్ దోసుకుంటున్నావు, శాండ్ ఉంటే శాండ్ దోసుకుంటున్నావు. ఇవన్నీ చాలదన్నట్టుగా ఎక్కడన్నా పశువులు తాగేటువంటి గుంటలుంటే ఆ గుంటలను ఆక్రమించి కూర్చుకొని కోట్లాది రూపాయలు వెంకటాచలంలో ఉన్నటువంటి హైవేను ఆనుకున్నటువంటి భూములుంటే ఆ భూములకు సంబంధించి వాటి మీద అవి పూడ్చుకుని బతుకుతున్నావు. పుణ్యక్షేత్రాల్లో ఎన్నడైనా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది, శాసనసభ్యుడిగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఏ రోజైనా పుణ్యక్షేత్రాల్లో డైమండ్ డబ్బాలు, మూడు మొక్కల ఆటలు ఆడినటువంటి కోళ్ల పందాలు ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయా? పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడిలో డైమండ్ డబ్బా ఆడారా లేదా? కస్మూర్లో మూడు మొక్కల ఆటలు ఆడారా లేదా? పోలీసులు కేసు పెట్టాల్సింది నా మీద కాదు, ఒక దళితుని మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసినటువంటి సోమిరెడ్డి మీద కేసు పెట్టాలి. రోజువారీ నీ కొడుకు డైమండ్ డబ్బా వాళ్ళ దగ్గర, మూడు ముక్కలాట వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఏదో చెప్తారు కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అన్నట్టుగా నీకు పరాకాష్ట ఏంటంటే కోతిని ఆడిపించుకునేటువంటి వాడి దగ్గర నీ శిష్యులు రోజుకు రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నాడంటే సిగ్గుతో చచ్చిపోవాలము. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడానికి అసలు అర్హుడువా అని అడుగుతున్నా నేను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎప్పుడైనా చూసామా అని అంటున్నాను. ఈ మధ్య కోల కాలువల మీద పోవడం, కాలువల మీద పోవడం ఎప్పటి నుంచి ఉంది మీరు గమనించండి. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం ప్రారంభించినప్పటి నుంచి సోమిరెడ్డి కాలువల మీద పర్యటించడం అలవాటు అయిపోయింది. అంటే కాలువల మీదకి పోవడం ఇది నాసిరకంగా ఉందనడం ఈ రోజు కాదు, రెండు వేల నాలుగు నుంచి ఉంది. ఇది నాసిరకంగా ఉందనడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం, ఇదే పని ఇదే బ్రతుకు కదా, వేరే పని లేదు వేరే బ్రతుకు లేదు కదా. కాబట్టి రెండు వేల నాలుగు నుంచి అలవాటు పడ్డావు దేనికి, ఈ చిలకూటడు వ్యవహారానికి. అందుకని ఒకసారి ఇరిగేషన్ కాలువల మీదకి పోయావు, దాని మీద విచారణ చేయించమన్నాం. విచారణ చేయిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి, నా పాత్ర ఏమైనా ఉందేమో తెలుస్తుంది. అదేవిధంగా నీ నోటితో ఎన్నిసార్లు కూసావు, ఏమని, సర్వేపల్లిలో ఉన్నటువంటి ఎస్ఎన్జే డిస్టిలరీ దగ్గర నుంచి నాకేదో ముడుపులు ముట్టాయని. ఈరోజు ప్రభుత్వం నీది, తెలుగుదేశం ప్రభుత్వం, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ ఒంటిలో చీము నెత్తురు ఉంటే, నీకు సిగ్గు శరము ఉంటే, దానిని ఏదైతే ఎస్ఎన్జే డిస్టిలరీస్లో నాకు వాళ్ళు కేసు కిందనిస్తున్నారని అన్నావో దాన్ని రుజువు చేయి. రుజువు చేయగలిగితే బాగుంటుంది తప్ప మాట్లాడి నేను వెళ్ళిపోతాను అంటే అది కరెక్ట్ అనేటువంటి పద్ధతి కాదు. కాబట్టి నువ్వు పెట్టేటువంటి దొంగ కేసులకి పాపం నువ్వేమన్నా ప్యాంటు తడుపుకుంటామేమో కానీ ఏదన్నా కేసు అంటే వాటికన్నిటికి ఏం భయపడేది లేదు సోమిరెడ్డి, జాగ్రత్తగా ఉండు నువ్వు. ఎందుకన్నానంటే సోమిరెడ్డి అని ఈ మధ్య అన్నాడు, నా ఇంటి పేరు ఏందో తెలుసా అన్నాడు. నాకేం తెలుసు, నువ్వు సోమిరెడ్డి అంటున్నావు, నేను బయట కొంతమంది సోదిరెడ్డి అంటున్నారు, కొంతమంది సొల్లు రెడ్డి అంటున్నారు, కొంతమంది సరసాల రెడ్డి అంటున్నారు, కొంతమంది శృంగారం రెడ్డి అంటున్నారు, కొంతమంది సన్నారెడ్డి అంటున్నారు. నీ పేరు మాకేం తెలుసు, నువ్వు అన్నదే సోమిరెడ్డి అంటే తెలుసు, కానీ నీ ఇంటి పేరు తెలుసు అంటే ఈ పేర్లన్నీ ఉన్నాయి కాబట్టి దాంట్లో ఏ పేరు నువ్వు చెప్తే తెలుస్తుంది, మాకేంటి తెలుస్తుంది? నా ఇంటి పేరు తెలుసా అంటే నీ ఇంటి పేరు తెలుసు, నీ బ్రతుకు తెలుసు, నీ బ్రతుకు ఎలాంటిదో తెలుసు, నీ జీవితం తెలుసు, నువ్వు బతుకుతున్నటువంటి బ్రతుకు తెలుసు, అవినీతి బ్రతుకు. నీలాంటి అవినీతి బ్రతుకు బ్రతికేవాడు నెల్లూరు జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా ఉంటాడు. కాబట్టి నేను ఈ సందర్భంగా నీకు చెప్పేది, నీకు ధైర్యం ఉంటే విచారణ చేయి, విచారణ చేయించుకో. అంతేగాని పాపం ఒక దళితుడి మీద నిందలు వేయడం, ఏదో డబ్బులు ఇచ్చి పాపం ప్రెస్ మీట్లు పెట్టించాడని, ఇది ధర్మం కాదు. ఎందుకంటే ఎవరైతే ఈరోజు ఆ మాటలు మాట్లాడుతున్నారో, నేను ఏ దేవస్థానం దగ్గరికి వచ్చి ప్రమాణం చేయడానికన్నా కనీసం అతను చూసినట్టుగా, నాతో మాట్లాడినట్టుగా ఈ విషయాల గురించి పాపం ఒక దళితుడి మీద నాకు ఆవేదన కలుగుతుంది. ఎందుకంటే నాకు సంబంధం లేదు కాబట్టి నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా, నాకు పాపం అతను ఎవడో తెలియలేదు, నా దగ్గరికి రాలేదని. నా దగ్గరికి రానటువంటి వ్యక్తి ఒక దళితుడైనటువంటి వ్యక్తి మీద పాపం నిందలు వేసి అతను పాపం చేయనటువంటి తప్పుకి ఈరోజు అతను ఏదో డబ్బులు తీసుకున్నాడు, చేతులు డబ్బులు మారాయని మాట్లాడటం అనేటువంటిది సమంజసం కాదు. అతను నీతిగా నిజాయితీగా నిలబడ్డాడు. అటువంటి వ్యక్తి మీద ఏమీ చేయలేక ఈరోజు కేసులు పెట్టావు. కేసు పెట్టాల్సింది ఎవరి మీద? ఒక దళితుడిని మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేసిన సోమిరెడ్డి మీద కేసు పెట్టాలా? పదహారు బల్కరు నెలకి లక్ష రూపాయలు ఎకరా పదహారు లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నటువంటి సోమిరెడ్డి మీద కేసు పెట్టాలా? కాలువలు మీద పోయి వాళ్ళ మీద బ్లాక్మెయిల్ చేసే సోమిరెడ్డి మీద కేసు పెట్టాలా? లేఅవుట్లకు ఒకరోజు కేసులు పెట్టించి మరలా లేఅవుట్లకు అనుమతి ఇచ్చి వాళ్ళ దగ్గర మూడు కోట్ల రూపాయలు ఒక్కొక్క లేఅవుట్ దగ్గర డబ్బులు పాపం వాళ్ళ కన్నీళ్ళు కన్నీళ్లు కార్చుకుంటూ ఇచ్చారు ఆ ఇంటితో. ఆ రోజు ఇల్లు కొన్నాం, అందుకే చెప్పాం ఆ ఇంటిని కన్నీటి నిలయం అని పెట్టాం. ఆ ఇంటికి నువ్వు ఉండేటువంటి ఇంటికి నువ్వు బాడుగులో ఉన్నటువంటి ఇంటికి కొనుక్కున్నావు. టీయర్ హౌస్ ముద్దుగా పిలుచుకుంటున్నారు జనాలు. జనాల సర్వేపల్లి ప్రజల కన్నీళ్లతో కొనుగోలు చేసినటువంటి ఇల్లు ఇదేనండి. కాబట్టి దాని మీద విచారణ జరగాల. నువ్వు సంపాదిస్తున్నటువంటి గ్రావెల్ శాండ్ల మీద అక్రమ ఆదాయం మీద విచారణ జరగాల. కాబట్టి నేను ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ఎటువంటి విచారణకైనా నేను సిద్ధంగా ఉన్నా. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నీకు చేతనైంది చేసుకో, నీ అవినీతిని ఎండగడతాం. రోజు నీ మీద నువ్వు చేసేటువంటి అక్రమాల మీద సోషల్ మీడియాలో కానీ, పత్రికల సమావేశంలో కానీ, మీడియాలో కానీ మాట్లాడతాం. నువ్వు మమ్మల్ని నిరోధించలేవు, మా గొంతు నొక్కలేవు. కాబట్టి నీ భయాలకి, నీ ఉడత బెదిరింపులకి భయపడేటువంటి పిరికి వాళ్ళం కాదు. కాకపోతే నీ మీద కేసులు పెట్టాలి. చంద్రబాబు నాయుడు నీ మీద విచారణ జరిపిస్తే నా మీద విచారణ జరిపించాలి, నీ మీద విచారణ జరిపించాలి. నువ్వు అవినీతిపరుడువా, నేను అవినీతిపరుడువా సర్వేపల్లి ప్రజలకి లోకానికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తారతమ్యత లేకుండా పారదర్శకంగా ఎంత అవినీతిపరుడు అనేటువంటిది ఒక్కసారి ఇప్పటికే డిమాండ్ చేశా. నేను చెప్పినటువంటి అంశాల మీద మీరు విచారణ చేయించండి, దాని మీద అతను దోషాలు ఏదో తేలుతుందని చెప్పి చెప్పి తేలుతుంది. కాబట్టి సోమిరెడ్డి పెట్టినటువంటి కేసులకు వెరవం, భయపడం, నీ బ్రతుకు నీ బండారం మొత్తం బయట పెడతాం తప్ప వాటికి భయపడేటువంటి ప్రసక్తి లేదు. అటువంటి పిరికి వాళ్ళం కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా సోమిరెడ్డికి తెలియజేస్తాను.